హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ బిర్యానీ. అవును, ఈ కానీ ఈ బిర్యానీ చేసుకోవడానికి వెజిటబుల్స్ అక్కర్లేదు, చికెన్ అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. పైగా ఏ రోజైనా పర్లేదు. అవును, కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటాయి కదా, అలా పలానా రోజైతే నాన్ వెజ్ తినకూడదు అలా. సో ఈ బిర్యానీ అయితే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసేసుకోవచ్చు. సింపుల్గా ఎలా చేసేసుకోవాలనేది చూసేద్దాం రండి. ముందుగా అయితే ఇక్కడ టూ పెద్ద సైజు ఆనియన్స్ని అయితే తీసుకొనేసి అన్ని ఈక్వల్ సైజ్గా వచ్చేలాగా అయితే ఈ విధంగా కట్ చేసుకొని పొడి పొడి ఆడేలాగా పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడు ఒక మందపాటి కడాయి కానీ గిన్నె కానీ స్టవ్ మీద పెట్టుకొని హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్ ముక్కలన్నింటినీ వేసుకొనేసి ఓపికగా వేయించుకోవాలి. ఆయిల్లో వాటర్ కంటెంట్ ఎవాపరేట్ అయ్యే వరకు పర్లేదు, కానీ అవి కాస్త క్రిస్పీగా వేగిన తర్వాత మాత్రము దగ్గరుండి ఓపికగా వేయించుకోవాలి, కాస్త టైం పడుతుంది. ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొనేసి కాస్త లైట్ వైట్గా ఉన్నప్పుడే తీసి పక్కన పెట్టుకోవాలి, లేదంటే మరీ బ్లాక్ అయిపోతాయి. సో అవి చూడడానికి మెత్తగా ఉంటాయి, కానీ పక్కన పెట్టాక ఆరిన తర్వాత క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు అదే ఆయిల్లోకి ఒక గుప్పెడు అంటే హాఫ్ కప్పు వరకు అయితే కాజు ముక్కల్ని ఈ విధంగా వేసేసి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మాత్రమే వేయించుకోవాలి. సో వీటిని కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అంటే ఒక పెద్ద గిన్నె పెట్టుకొనేసి వాటర్ ఎలా వేసుకోవాలి అంటే మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి మూడు రెట్లు లేదా నాలుగు రెట్లు ఎక్కువగా వాటర్ ఉండేలాగా చూసుకోవాలి. సో వాటర్లోకి ఇప్పుడు మన దగ్గర ఉన్న మసాలా దినుసులన్నీ వేసుకొని అలాగే నాలుగు పచ్చిమిర్చి చీలికలు, అలాగే గుప్పెడు కొత్తిమీర, అలాగే పుదీనా. సో వీటిని ఫ్రెష్గా కట్ చేసుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు అయితే ఆయిల్, అలాగే చిన్న లెమన్ సైజులో హాఫ్ క్వాంటిటీ తీసుకొనేసి ఆ లెమన్ అంతా స్క్వీజ్ చేసుకోవాలి. ఇలా వేయడం వల్ల రైస్ అన్నది మనకు పొడి పొడిగా వస్తుంది. సో అలాగే తగినంత ఉప్పు, ఉప్పు తగినంత కంటే ఇంకా కొద్దిగా ఎక్కువ వేసుకుంటే అప్పుడు సాల్టీగా వాటర్ ఉంటుంది, మన రై మనం చేసే రైస్ కూడా సాల్ట్ బాగా పడుతుంది. సో ఈ విధంగా ఒకసారి కలిపేసి ఇది బాగా ఉడికే వరకు ఉడకనిద్దాం. దానికంటే ముందు ఇంకొక ప్రాసెస్ చూసుకోవాలి. మనం ఆల్రెడీ మనకు ఒక గిన్నెలో వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో ఉన్న ఆయిల్ నాకు నేను అలాగే తీసుకుంటున్నాను. నాకు హాఫ్ కప్పు వరకే ఉంది కాబట్టి సరిపోతుంది. ఒక కప్పు వరకు అయితే ఫ్రెష్గా ఉన్న పెరుగు తీసుకోవాలి. మనం ఆల్రెడీ వేయించి పక్కన పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్లో హాఫ్ క్వాంటిటీ ఆనియన్స్ అయితే ఇందులోకి మసాలాలోకి వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా చాలా ఫైన్గా కట్ చేసుకున్నది వేసుకోవాలి. ఇక్కడ ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, అవును ఫ్రెష్ది అయితేనే మంచి టేస్ట్. నాలుగు పచ్చిమిర్చి ముక్కలు చీలికలు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ వరకు అయితే కారము, ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను బిర్యానీ మసాలా. ఇక్కడైతే నేను హాఫ్ టీ స్పూన్ వరకు అయితే గరం మసాలా వేసాను. అలాగే ఉప్పు తగినంత అయితే చూసుకోండి, ఆల్రెడీ వేసాం కాబట్టి దాని తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు వేసిన వాటి మసాలాను పెరుగు అంతా బాగా మిక్స్ అయ్యేలాగా, పెరుగు ఎక్కడ గడ్డలు లేకోకుండా కలుపుకోవాలి. సో అలా కలుపుకోవడం వల్ల మనకి ఎక్కడ పెరుగు అనేది లేకోకుండా నీట్గా మసాలా అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు ఈ మసాలానంతా ఈ విధంగా కలిపినది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు నేను ఆల్రెడీ ఒక half an hour to one hour ముందుగానే బాస్మతి బియ్యం అయితే నానపెట్టాను. ఇక్కడ టూ కప్స్ వాటర్ తీసుకున్నాను. సో మనకి వాటర్ స్టవ్ మీద పెట్టాం కదా, సో అవి మరుగుతున్నప్పుడు మనం ఆల్రెడీ సోక్ చేసి పెట్టిన బాస్మతి బియ్యాన్ని వేసేసి ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. సో ఇక్కడ ఒకసారి వాటరు సాల్ట్ చెక్ చేసుకోండి, అవసరం అనిపిస్తే సాల్ట్ వేసుకోండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మధ్య మధ్యలో చెక్ చేసుకోండి, లేదు అంటే నున్నగా అయిపోయే ఛాన్స్ కూడా ఉంటుంది కదా. సో నేనైతే ఒకసారి చెక్ చేశాను, ఉడకలేదు. బట్ నేనైతే ఎప్పుడూ కూడా ఈ విధంగా బిర్యానీకి నేను ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఉడికించుకుంటానండి. సో ఈ విధంగా మనం ఆల్రెడీ మసాలా పక్కన పెట్టుకున్నామే, ఆ మసాలాలో ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు అయితే మసాలా తీసి ఒక కప్లో పక్కన పెట్టుకోవాలి. ఆల్రెడీ గిన్నెలో ఉన్న మసాలాలోకి అయితే నేను ఇక్కడ కాజు వేసాను. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడుకుతున్న రైస్ని లేయర్స్ లాగా వేసుకోవాలి. ఫస్ట్ అయితే నేను ఒక లేయర్ లాగా, అంటే ఒక మందపాటి లేయర్ వచ్చేంత వరకు అయితే వేసుకోవాలి రైస్. అలా వేసుకున్న రైస్ పైన ఆల్రెడీ పక్కన తీసి పెట్టాం కదా మసాలాని కప్పులో, సో ఆ మసాలా అంతా వేసుకోవాలి. దీని మీద ఇది ఒకసారి స్ప్రెడ్ చేసేసి ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా ఆ వాటిని, అలాగే కాజు మనం వేయించుకున్నాం కదా వాటిని కూడా వేసేసి, ఇంకా రిమైనింగ్ ఏదైతే రైస్ ఉన్నదో ఆ రైస్ని అంతా ఒక లేయర్ లాగా వేసేసి, ఫుడ్ కలర్ మీకు ఇంట్రెస్ట్ అయితే వేసుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. సో ఈ విధంగా ఒక ఫుడ్ కలర్ వాటర్ కూడా వేసేసి, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కాజు ముక్కలు, ఇంకొక హాఫ్ లెమన్ పైన స్క్వీజ్ చేసేసి వీటినంతా ఇలా చేసిన తర్వాత స్టవ్ మీద పెట్టేసుకోవాలి. స్టవ్ మీద పెట్టేసి దీని మీద ఒక ప్లేట్ పెట్టేయాలి. బాగా టైట్గా ఉండాలి. ఒకవేళ ప్లేట్ లూజ్గా ఉందంటే దీని మీద బరువు పెట్టైనా సరే మీరు మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ వరకు అయితే ఉడికించుకోవాలి. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆపేసి తర్వాత ఒక పది నిమిషాల వరకు అయితే ప్లేట్ తీయకండి. పది నిమిషాల తర్వాత చూస్తే మంచి స్మెల్ వస్తుంది. అలాగే రైస్ కూడా చాలా బాగా ఉడికిపోయి ఉంటుంది అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. నేను ఫిఫ్టీ పర్సెంట్ వరకే ఎందుకు ఉడికిచ్చాను అంటే మనం ఆల్రెడీ వేసిన దాంట్లో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి ఆ ఆవిరితోనే బాస్మతి రైస్ అనేది ఉడికిపోతుంది. సో మనకి ఈ మాత్రం సరిపోతుంది. అంతేనండి, yummy yummy plain biryani. No vegetables, no chicken, no mutton, but కానీ బిర్యానీ అయితే మన ముందర ఉండిపోయింది. సో మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేస్తారు కదా, అండ్ మీకు ఎలా వచ్చిందో అనేది నాకు కామెంట్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై చేస్తాను. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.